కవిత గారు, దొరసాని కవిత గారు, ఏమో పోస్ట్ కార్డు పంపిస్తా అంటున్నారు మీరు మా రేవంత్ అన్న గారికి. ఎందుకమ్మా? అసలు నువ్వు నాలుగేళ్ళ ఎమ్మెల్సీగా అయ్యి నిజామాబాద్ పబ్లిక్ ఏం సేవ చేసినావమ్మా నువ్వు? ఆ నేను స్థానిక సంస్థల కోటాలల్లా మా నిజామాబాద్ ప్రజలు ఎన్నుకున్న స్థానిక సభ్యులు ఎమ్మెల్సీ చేస్తే ఒక్కోళ్ళకన్నా నిజామాబాద్ పబ్లిక్ సేవ చేస్తావా అమ్మా నువ్వు కనీసం? ఇలా పోస్ట్ కార్డులు రేవంత్ అన్నకు పంపిస్తా అంటున్నావు, ఎందుకు పంపిస్తావమ్మా? ఫస్ట్ ఆ పోస్ట్ కార్డులు పంపించాల్సింది నీకమ్మా. ఇటు లేదంటే మీ అయ్యకు పంపాలి, ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేతగా ఉండి ఆ ఫామ్ హౌస్ అంటున్నాడు. లేదు మీ అన్నకు పంపాలి. ఇవాళ సినిమాల చుట్టూ తిరుగుతున్నాడమ్మా తన. ఏం సేవ చేస్తున్నారమ్మా మీరు? ఒక సేవ లేదు, ఒక ముచ్చట లేదు. ఇటు ప్రజాపాలన చేస్తున్న రేవంత్ అన్న మీద మీరు ఎందుకమ్మా ఇంత కక్షపూరితము? అంటే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం చేయించినందుక, ఆ ఉచిత కరెంట్ ఇస్తున్నందుకమ్మా రెండు వందల యూనిట్లు, ఆ గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నందుకు అమ్మా ఐదు వందలకే. ఎందుకమ్మా నీకు ఇంత కక్ష? అంటే ఇటు బీసీల మీద ప్రేమ కలుస్తున్నా మా రేవంత్ అన్న మీద కక్ష తీర్చుకునేదమ్మా కథ. మొన్నటిదాకా ఆరు నెలలేమో నువ్వు జైల్లోనే ఉంటివి, నువ్వు ఎప్పుడు వచ్చినావమ్మా? ఈడ నిన్ను ఎన్నుకున్నదేమో నిజామాబాద్ పబ్లిక్. నిజామాబాద్ పబ్లిక్ ఎన్నుకుంటే నువ్వు నిజామాబాద్ పబ్లిక్ సేవ చేస్తలేదు. అప్పుడు ఎమ్మెల్సీగా ఉండి మీ అయ్యనేమో అధికారం ఉంటే మొత్తము అటు ఢిల్లీ అని తిరుగుతీవి, ఇటు కేరళ అని తిరుగుతీవి, ఇటు పంజాబ్ అని తిరుగుతీవి. ఇప్పుడు నువ్వు నిజామాబాద్ ప్రజలకు సేవ చేయడానికి ఎమ్మెల్సీ అయినావా, లేకపోతే ఊరందరికి సేవ, లేకపోతే తెలంగాణ అందరికి సేవ చేయడానికి అయినావా ఎమ్మెల్సీ? నిజామాబాద్ పబ్లిక్ ఎన్నుకున్నారమ్మా, నిజామాబాద్ పబ్లిక్ ఎన్నుకున్నా నేను స్థానిక సంస్థల సభ్యులు ఎన్నుకున్నారు. ఫస్ట్ వాళ్ళకి నిజామాబాద్ పబ్లిక్ సేవ చేయి, నిజామాబాద్ జిల్లా ప్రజలకు సేవ చేయి, తర్వాత మీతో ముచ్చట్లు మాట్లాడు. ఎందుకమ్మా నువ్వు ఇట్లా? మీ మీ పనేదా? ఆ దొరలు దొరసాలే రాజ్యాధికారంలో ఉండాలి, ఒక మామూలు వ్యక్తులు ఉండొద్దా అమ్మా? ఒక రైతు బిడ్డ ఉండొద్దా అమ్మా? మా రైతు బిడ్డ రేవంత్ అని ఉంటే మీకు ఇంత కక్ష ఎందుకమ్మా? జర జాగ్రత్త అమ్మా, మీరు బాగా పనికిరాని హుషారులు ఉన్నారు, పనికిరాని ముచ్చట్లు ఉన్నారు, ఇంకా మీరు లోకంలో లేరు. ఎందుకంటే లోకం ఎట్లా నడుస్తుంది, పబ్లిక్ ఏమనుకుంటారు మీకు అవగాహన లేదు. మీరు భజన బాధ్యతతోని నిన్న భజనలతో నిండి ఉండట్లా మీకు ఇది అర్థమైతలేదు. జర అర్థం చేసుకొని నడండి కవిత గారు, దొరసాని కవిత గారు.